హాయ్ అండి, బాగున్నారా? జంగిల్లోనో జూలోనో ఉండాల్సిన జంతువులు ఇలా చేతికి చిక్కితే ఊరుకుంటారా? ఒకటి కాదు, రెండు కాదు, చాలా అంటే చాలా యాక్టివిటీస్ ఉన్నాయండి ఈ kids జోన్లో. చిన్నపిల్లల కోసం ఇన్ని రకాల వాటిని చూసేసరికి మాత్రం అయ్యో మనం కూడా చిన్నపిల్లలం అయిపోతే ఎంత బాగుంటుంది కదా అని మాత్రం ఖచ్చితంగా అనుకుంటారండి మీరు కూడాను ఈ వీడియో అంతా చూస్తే. ఇదే shopping మాల్లో ఉన్న కళ్యాణ్ జ్యువెలర్స్ అయితే కనకాన్ని కొద్దిగానైనా కొనుక్కోమని కవ్విస్తోంది. పిల్లలు మీకు స్వాగతం అన్నట్లుగా ఇక్కడ ఈ ఏరియా పిలుస్తోంది. Oman దేశ రాజధాని muscat అని అందరికీ తెలిసిందే కదండి. మస్కట్లోని oman avenues mall అనే ఈ shopping మాల్కి వెళ్ళామండి. చాలా చాలా బాగుండే ఈ shopping మాల్ ఆల్రెడీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఈ వీడియోలో అయితే ఇంకో ఫ్లోర్లో ఉన్న kids జోన్లోని గేమ్స్ అన్ని చూసేద్దాం రండి. ఈ shopping మాల్లో అయితే చాలా షాపులు ఉన్నాయి. తర్వాత ఫుడ్ కోర్ట్ కూడా ఉందండి. అంటే రకరకాల ఫుడ్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. అలాగే పిల్లల కోసం ప్లే ఏరియా కూడా ఉంది. బిర్యానీ బౌల్ అని ఇక్కడైతే మన ఇండియన్ ఐటమ్స్ అన్ని దొరుకుతున్నాయి. అలాగే ఫ్రూట్స్ షాప్ ఒకటి చూడండి, ఎన్ని రకాల పళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి. వీటిని ఎంత చక్కగా అందంగా అలంకరించారు కూడాను. రాఘవేంద్రరావు గారి సినిమాలు ఆ హీరోయిన్స్ అందరూ గుర్తొస్తున్నారా? ఇన్ని పళ్ళని ఇలాగా వేలాడదీస్తారు కదండి, మరి వాటిని తినకుండా అలా వదిలేస్తే మొత్తం పాడైపోతాయి కదా. మరి వాటిని ఎప్పుడు కట్ చేస్తారో? మామూలుగా ట్రైన్లో వెళ్ళాలంటే ముందుగా రిజర్వేషన్ చేసుకోవాలి. ఒకవేళ రిజర్వేషన్ దొరకలేదంటే చాలా ఇబ్బందులు పడుతూ మొత్తానికి ప్రయాణం అయితే చేయాలి. కానీ ఈ టాయ్ ట్రైన్లో అయితే ఇలా టికెట్ తీసుకుని అలాగా మొత్తం తిరిగేయవచ్చు. ఇంచుమించుగా ప్రతి ఒక్కరికును రైలు ప్రయాణంలో గురించిన అనుభవాలు, ఎక్స్పీరియన్స్లు అయితే మాత్రం ఖచ్చితంగా కొన్ని అయితే ఉంటాయి కదండి. రైలు రావటం ఒక జీవితకాలం లేటు అని కూడా అంటారు కదా. అసలు ట్రైన్లో జర్నీ చేస్తామంటేనే ముందుగా బోల్డ్ అన్ని ప్రిపరేషన్స్ ఉంటాయి కదా. బట్టలన్నీ అవి ఎలాగ సర్దుకుంటాం, ట్రైన్లో తినడానికంటూ పులిహోర కానీ, చపాతీ కానీ, ఇడ్లీ విత్ చట్నీ కానీ, పెరుగన్నం, బిర్యానీ లాంటివి ప్యాక్ చేసుకుని వెళ్తాం.
కానీ పెరి
ఒకటి రెండు రోజులు ప్రయాణం అంటే స్నాక్స్ కూడాను పట్టుకెళ్తాం. ఇన్ని తీసుకువెళ్ళను మళ్ళీ ట్రైన్లో వచ్చే ఆ సమోసాలు, ఉడికించిన పల్లీలు, వేయించిన శనక్కాయలు, మొక్కజొన్న పత్తులు లాంటివి కొనుక్కుని తినడం అంటే కొందరికి బాగా ఇష్టం కదండి.
ఉడికి
ఇంకా ఉప్పు కారం చల్లిన జామకాయ ముక్కలు, కంటిన్యూస్గా వచ్చే టీ కాఫీలతో ఇంకా రైలు ప్రయాణం అయితే అలాగా హడావిడిగా జరిగిపోతుంది. అసలు ఇక్కడ ఈ గేమ్ జోన్లోని ఎన్ని రకాల ఆటలు ఉన్నాయో చూస్తున్నారా అండి? ఒకప్పుడు పట్టణాలు, నగరాల్లో పార్కులు ఏవో ఉండేవి. వాటిలో ఇంకా జారుడు బల్ల, సీసా, ఇంకా మరికొన్ని ఆడుకునే ఐటమ్స్ అయితే ఉండేవి. వాటిలో కొన్ని అయితే రస్ట్ పట్టేసి కూడా ఉండేవి. ఆడుకుంటున్నప్పుడు పొరపాటున ఎక్కడైనా కట్ అయితే ఇంకా టీటీ ఇంజెక్షన్ ఇప్పించుకోవాల్సినంత కండిషన్లు అయితే కొన్ని పార్కులు అయితే ఉండేవి. అసలు పార్కులకు వెళ్లాల్సిన అవసరమే లేకుండా రోజు నువ్వు చుట్టుపక్కల ఉండే పిల్లలతోనే బోలెడన్ని ఆటలు ఆడేసుకునే వాళ్ళం కదండి. నేల బండ అయితే ఎక్కువగా ఆడుకునేవారు కదా. అదైతే చాలా సింపుల్గా ఉండేది కదా ఆట. ఎక్కువ మంది ఒకేసారి ఆడొచ్చు. అలాగే ఏడు పెంకులాట, కళ్ళగంతుల ఆట, ఇలా రకరకాల ఆటలు అయితే ఉండేవి. ఈ జంతువుల బొమ్మల పైన పిల్లలైతే వెళ్తున్నారు కదండి, ఇదైతే చాలా బాగుంది. పులి మీద స్వారీ చేస్తున్నట్లుగా ఈ పిల్లలైతే భలేగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఒక ట్రైన్ వస్తుంది చూడండి, అందులోని పిల్లలు ఉన్నారు కదా. ఆ ట్రైన్ మొత్తం దారంతా ఏ దారి నుండి వెళ్తుందని చూద్దామని చాలాసేపు చుట్టూ చూసి ఆ మొత్తం వీడియో అంతా తీద్దామని ట్రై చేశాను. మధ్యలో ఉన్న దేంట్లోనైతే పిల్లలు కొందరు కూర్చున్నారు చూసారా, వాళ్ళు పైకి కిందకి అలా వెళ్ళి దిగుతున్నారు. అంటే పిల్లల వయసును బట్టి కూడాను ఈ గేమ్స్ అయితే ఉన్నాయి. మరీ చిన్న పిల్లల కోసం వాళ్ళు భయపడుతుంటారు కాబట్టి సింపుల్ ఉన్నాయి. కొంచెం పెద్ద పిల్లల కోసం అయితే కొంచెం డిఫికల్ట్గా ఉన్నవి, చుట్టూ తిప్పి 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 తెచ్చేవైతే ఉన్నాయి. ఈ ఐస్ క్రీమ్స్ చూసారా, ఇందులో రకరకాల ఫ్లేవర్స్తో ఉన్నాయి. ఇంతకీ మీకు ఐస్ క్రీమ్లో ఏ ఫ్లేవర్ అంటే ఇష్టమండి? అప్పట్లో వీధుల్లోకి ఐస్ క్రీమ్ బళ్ళు అయితే వచ్చేవి కదండి. ఒక సౌండ్ కూడా వచ్చేది. ఆ సౌండ్ వినగానే ఆ ఐస్ క్రీమ్ వస్తుంది అనేది అందరికీ తెలిసిపోయేది. చిన్న వేఫర్ బిస్కెట్ మీద ఐస్ క్రీమ్ స్కూప్ వేసి, అలాగే కోన్స్లో కూడాను ఐస్ క్రీమ్ వేసి అమ్ముతుండేవారు కదా. ఈ oman avenues mall అయితే మాత్రం చాలా బాగుందండి. అసలు చూసారు ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. మేము ఏప్రిల్లో రంజాన్ టైంలో వెళ్ళామండి. అంటే మేము ఈద్ హాలిడేస్ టైంలో వెళ్ళాం. సో అప్పుడు జనాలు బాగా ఎక్కువగానే ఉన్నారు. ఇదిగోండి ఇందాక ట్రైన్ అని చెప్పాను కదా, అది చూడండి అలాగా చుట్టూ తిరిగి మళ్ళీ అలాగా ఇక్కడ ఈ ఎరుపుగా ఉంది కదా, ఈ ట్రాక్ పైకి వస్తుంది. ఇలా వచ్చి మళ్ళీ ఇంకొక వైపుకి అలా వెళ్తుంది. కానీ ఈ పిల్లలు ఆడుకుంటే ఈ యాక్టివిటీస్ అన్నింటిని చూడటం అయితే చాలా బాగుంది. పిల్లలు ఎక్సైట్మెంట్తో ఎలా అరుస్తున్నారో వినండి. ఒకప్పుడైతే ఎగ్జిబిషన్లోని జెయింట్ వీల్ ఎక్కడం అంటేనే చాలామందికి భయంగా ఉండేది. కొందరైతే సరదాగా ఎక్కేసేవారు. జెయింట్ వీల్ నెమ్మదిగా స్టార్ట్ అయ్యి అలా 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 టాప్కి బాగా పైకి వెళ్ళిన తర్వాత ఇంకాసేపు అక్కడ ఆపితే ఇంకా అక్కడి నుంచి పైనుండి కిందకి చూస్తే మనుషులు వస్తువులు అన్నీ చిన్నగా కనిపించేసరికి చాలామందికి అయితే భయంగా ఉండేది. ఇంకా అక్కడి నుంచి అలాగన్ను మళ్ళీ నెమ్మదిగా కిందకు వచ్చి మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చి అలాగన్ను జెయింట్ వీల్ ఎలా తిరుగుతుంటే కొందరు ఆనందంతో అరుస్తుంటే కొందరు భయంతో అరుస్తుంటారు కదా. జెయింట్ వీల్ అంటే వెంకటేష్ గారు ఆర్తి అగర్వాల్ కలిసి నటించిన నువ్వు నాకు నచ్చావు సినిమాలో బ్రహ్మానందం గారితో కలిసి ఒక థీమ్ పార్క్కి వెళ్తారు కదండి. అక్కడేమో పింకీతో కలిసి బ్రహ్మానందం గారు చేసే కామెడీ అయితే ఎంత సూపర్గా ఉంటుంది కదా. కొన్ని సినిమాలు అయితే వచ్చి ఎన్ని సంవత్సరాలైనా కానీ అందులో ఉండే కామెడీ కానీ కొన్ని సీన్లు అయితే ఎప్పటికీ మర్చిపోలేం. అలాగే మన్మధుడి సినిమాలోని కామెడీ కూడా బాగుంటుంది కదండి. నాగార్జున గారు సోనాలి బెంద్రే ఫ్రాన్స్కి వెళ్ళడం, అక్కడ బ్రహ్మానందం గారిని కలుసుకోవడం, షూస్ కొనుక్కున్న తర్వాత పోలీసులు వెంటపడటం లాంటి చాలా సీన్లు బాగుంటాయి. ఇందుకే మీకు ఏ సినిమా అంటే ఇష్టం అండి? అలాగే ఏ సినిమాలోని కామెడీ సీన్స్ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పండి, కాసేపు నవ్వుకుందాం. ఈ shopping మాల్లోని పైన డోమ్ అంతను చాలా బాగుందండి.
ఏదైనా shopping మాల్కి మళ్ళీ మళ్ళీ వెళ్తుంటే మనకి ఒక ఐడియా ఉంటుంది కదండి, ఈ ఫ్లోర్లో ఈ ఐటమ్స్ ఉంటాయి, అలాగే లేకపోతే ఇక్కడ ఈ సెక్షన్లోనైతే ఇవి ఉంటాయని. కానీ కొత్తగా మొదటిసారి వెళ్తే మాత్రం కాస్త ఎక్సైటింగ్గా ఉంటుంది కదా, ఎలా ఉంటుంది ఇక్కడ ఈ shopping మాల్ అంతానని. రంజాన్ టైంలో వెళ్ళామని చెప్పాను కదండి. ఇదిగోండి రమదాన్ కరీం అని ఇక్కడంతా డెకరేట్ చేశారు. ఇక్కడ కొందరు ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. ఇది ఇంకా టాప్ ఫ్లోర్ అండి. ఇక్కడ నుంచి కిందకి చూస్తుంటే మొత్తం వ్యూ అంతా చాలా బాగుంది చూడండి. ఆ ట్రైన్లో అయితే నెక్స్ట్ బ్యాచ్ వెళ్తున్న పిల్లల్లా ఉన్నారు. కొందరికి ఎత్తైన ప్రదేశాల నుండి కింద నేలపైకి చూడడం అంటే భయంగా ఉంటుంది, అదొక రకమైన ఫోబియా కూడా. ఈ టాప్ ఫ్లోర్లోనైతే పుస్తకాలు కూడా చాలా ఉన్నాయండి. ఇక్కడ చక్కగా సోఫాలు అన్నీ ఉన్నాయి. సో మనకు కావాల్సిన పుస్తకాలు తీసి కూర్చుని అక్కడ చక్కగా చదువుకోవచ్చు. కొందరు పిల్లలైతే అలాగే చదువుకుంటున్నారు. ఈ కాలంలోని పుస్తకాలు చదవటం అనేది చాలా తగ్గిపోయింది కదండి. అయినా కానీ ఇక్కడ వీళ్ళు ఇలా పుస్తకాలను పెట్టి పుస్తక పఠనాన్ని ఇంప్రూవ్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా అనిపించింది. ఈ ఫ్లోర్లో జిమ్ తాలూకా ఎక్విప్మెంట్ అంతాను ఇక్కడ అమ్ముతున్నారు. ఇదిగోండి ట్రెడ్మిల్ ఉంది, వెయిట్స్ ఉన్నాయి, ఇలా రకరకాల జిమ్ తాలూకా వస్తువులన్నీ ఇక్కడ ఉన్నాయి. మరి కాస్త అలా ముందుకు వెళ్తే ఒక ట్రైన్ అయితే ఉందండి ఇక్కడ, ఇదిగోండి. కానీ అదైతే ఎందుకుందో కూడా అర్థం కాలేదు, అంటే అది కదలలేదు మేము ఉన్నంతసేపు. మరి ఇక్కడేమో మధ్యలోని ఒక వాటర్ ఫౌంటైన్ లా పెట్టారు చూడండి. అక్కడ ఒక బిందె వేలాడుతూ దాంట్లో నుండి నీళ్లు కిందకి పడుతున్నట్లుగా ఉంది. కానీ ఆ బిందెని ఏ సపోర్ట్ లేకుండా పెట్టారు, అంటే జస్ట్ గాల్లో అలా ఉన్నట్లుగా. పక్కనే మెక్డొనాల్డ్స్ కూడా ఉంది, అలాగే వేరే షాపులు కూడా ఉన్నాయి. పిల్లల్ని కాసేపు అక్కడ kids zone ఆడించిన తర్వాత ఇక్కడికి వచ్చి మనకు కావాల్సిన ఫుడ్ ఎంతనో ఆర్డర్ పెట్టుకుని ఇక్కడ కూర్చుని తినొచ్చు. ఇంకొక వైపు kids zone అని ఇంకొకటి ఉందండి. ఇక్కడ కూడా పిల్లల్ని కోసమని ఎక్విప్మెంట్ అంతా ఉన్నట్లు ఉంది. పిండి కొలది రొట్టె అన్నట్లుగా ఇక్కడ ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు పిల్లల్ని తీసుకొచ్చి ఆడించుకుంటున్నారు. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళని రోజు ఆడించండి. ఇంటి బయట కానీ, ఇంటి దగ్గరలో ఉండే పార్కులో కానీ, దగ్గరలోని సముద్రం ఒడ్డుకు కానీ ఎక్కడో దగ్గర కాసేపు అలాగను ఫ్రెష్ ఎయిర్లోని తాజా గాలిని పీల్చుకుంటూ చుట్టూ ప్రకృతిని చూస్తూ పిల్లలు ఆడుకుంటే వాళ్ళ ఆరోగ్యానికి అలాగే మానసికంగా వాళ్ళ ఆరోగ్యానికి కూడాను చాలా మంచిది. స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఇంకా ట్యూషన్స్ అని ఇంకా హడావుడిగా పరిగెడుతుంటారు. ఎంతసేపు చదువు చదువు అని వాళ్ళ వెంట పడకుండాను కాసేపు వాళ్ళకు కూడాను రిలాక్స్ అయ్యే ఛాన్సెస్ అయితే మనం ఇవ్వాలి కదండి. స్కూల్ తర్వాత ట్యూషన్కి వెళ్ళొచ్చి ఇంకా అలాగన్ను పాప నీరసంగా అయిపోయి ఇంకాసేపు అలా టీవీ కానీ మొబైల్ కానీ చూస్తూ కూర్చుండిపోతారు. ఏదో కాసేపు జస్ట్ ఒక కాసేపు అయితే పర్లేదు, కానీ మరీ గంటలు గంటలు ఇంకా అలా ఉండిపోతే అది అస్సలు మంచిది కాదు కదా. ఈ shopping మాల్లో జ్యువెలరీ షాపులు కూడా ఉన్నాయండి. కళ్యాణ్ జ్యువెలర్స్ ఉంది, ఖతర్లో కూడాను కళ్యాణ్ జ్యువెలర్స్ ఉంది, మన ఇండియాలో కూడా చాలా చోట్ల ఉంది కదండి. అశ్వత్థామ అమితాబ్ బచ్చన్ గారు ఈ కళ్యాణ్ జ్యువెలర్స్కి బ్రాండ్ అంబాసిడర్ కదండి. అలాగే ఈ షాపుకు దగ్గరలోని దమాస్ అని ఇంకొక గోల్డ్ షాప్ కూడా ఉందండి. ఈ దమాస్ అని ఈ గోల్డ్ షాప్లోనైతే మన ఇండియన్ మోడల్స్తో పాటును అరబిక్ డిజైన్స్ కూడాను ఎక్కువగానే ఉంటాయి. ఇదిగోండి ఈ రెండు షాపులు పక్క పక్కనే ఉన్నాయి. అంటే ఒక షాప్లో డిజైన్స్ నచ్చకపోతే పక్కన ఇంకో షాప్ కూడా వెళ్ళి చూసుకోవచ్చు. అందులోనూ అంత త్వరగా మనం ఏ డిజైన్స్ అయితే సెలెక్ట్ చెయ్యం కదా. ఇక్కడ గల్ఫ్ దేశాల్లో ఖచ్చితంగా కనిపించే షాపుల్లో ఒకటి Lulu hyper market, super market, ఇలా చాలా ఉంటాయి లూలు గ్రూప్ వాళ్ళవి. లూలు షాప్ లోపలికైతే వచ్చామండి. ఇక్కడైతే మన ఇండియా సామాన్లతో పాటు వేరే దేశాల వస్తువులు కూడాను చాలా దొరుకుతాయండి.
అలాగే పళ్ళు కూరలు కూడాను వేరే దేశాల నుండి తీసుకొచ్చి అమ్ముతుంటారు. ఇదిగోండి ఇక్కడ స్ట్రాబెర్రీ సెక్షన్ అంతాను ఇక్కడ ఉంది. మామూలుగా అయితే మన చుట్టుపక్కల దొరికే పళ్ళు, అలాగే కాలానికి తగ్గట్టుగా దొరికే పళ్ళను తినటం మంచిది కదండి. స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్, రాస్బెర్రీస్ లాంటి కొన్ని రకాల పళ్ళు అయితే వేరే దేశాల నుండి చాలా దూరం నుండి తీసుకొచ్చి మన ప్రదేశానికి తీసుకొచ్చి అమ్ముతున్నారు కదా. అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అన్నట్లుగా కొన్ని కెమికల్స్ అన్నింటిని వాటిపైన అప్లై చేస్తుంటారు కదా. మామూలుగా అయితే ఇలాంటివి తినటం ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదా. కానీ మనకు దగ్గరలో ఉండే పళ్ళు కూరలు కొనుక్కొని తింటే మంచిది. అందులోనూ పెద్ద పెద్ద shopping మాల్స్లో కాకుండాను మన చుట్టుపక్కల కొందరు అమ్ముతుంటారు కదండి, వాళ్ళ దగ్గర తీసుకుంటే వాళ్ళకి బేరం దొరికి నాలుగు డబ్బులు దొరుకుతాయి కదా. దాంతో ఇంట్లో కావాల్సినవి, పిల్లలకు కావాల్సిన వస్తువులను అయితే కొనుక్కోగలరు. ఆ విధంగా మనం కొంచెమైనా సహాయపడగలం కదా. ఇక్కడ ఖతర్లో మాత్రం అలాగా రోడ్డు పక్కన కూరలన్నీ అమ్మటం, అలా పొద్దున్న ఆకుకూరలు ఇంటికి తీసుకురావడం, అమ్మటం అలాంటివన్నీ ఉండవండి. ఏదైనా షాపుకి వెళ్ళి కొనుక్కోవాల్సిందే. బొప్పాయి పళ్ళు రేట్ ఎంత అనేది ఇక్కడ పెట్టారు. ఒమానీ రియాల్స్లోని ఒక ఒమానీ రియాల్ అంటే రెండు వందల పదహారు రూపాయలు. అంటే కొంచెం అటు ఇటు అవుతుంది, ఫిక్స్డ్గా అదే ఉండదు కదా ఎప్పుడును. ఇక్కడ సోనా గోల్డ్ అండ్ డైమండ్స్ ఈ షాప్లో కూడా జనాలు బాగానే ఉన్నారు. ఈ షాప్ తాలూకా ఇంకొక వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశానని చెప్పాను కదండి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. మరి ఈ వీడియో కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయగలరు. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ప్లీజ్, మీరందరూ ఎప్పుడు బాగుండాలి.